హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే chickencurry అందరూ వండినట్టుగా మామూలుగా ఉండట్లేదండి. వెజిటబుల్స్ కూడా కలుపుతున్నాను. అవి ఏంటనుకుంటారా? చికెన్తో పాటు కంపల్సరిగా నేను యాడ్ చేసింది ఏంటంటే ఒక మూడు ఇంపార్టెంట్ వెజెస్ యాడ్ చేశాను. అందులో ఫస్ట్ది అయితే పాలకూర అండి. చికెన్లో పాలకూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఎప్పుడు chicken వండినా పాలకూర కూడా కలపమని కంపల్సరిగా కలపమని చెప్తూ ఉంటారనమాట. సో అందుకోసమని పాలకూర కలిపాను. అలాగే కిడ్నీ బీన్స్ అంటాం కదా, అంటే రెడ్గా ఉంటాయి బీన్స్ పిక్కలు, అవి నానబెట్టి ఉంచుకున్నానండి. అవి కూడా చక్కగా అందులో బాయిల్ చేసి పక్కన ఒక గిన్నెలో ఈ chicken వేగుతుండగా ఒక పక్క బీన్స్ కూడా బాయిల్ చేసుకున్నాను అనమాట. అప్పుడు chicken ఉల్లిపాయలు అవి వేసి వేగిన తర్వాత ఈ బీన్స్ పిక్కలు, పాలకూర, అలాగే ఇంకొక వెజ్ ఏంటనుకుంటున్నారా, రాడిష్ అండి. రాడిష్, పాలకూర, అలాగే కిడ్నీ బీన్స్. అంటే ఎవరైతే వెజిటబుల్స్ పిల్లలు ఎక్కువగా తిన్ను అనుకుంటారో, తినడానికి మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చికెన్తో పాటు చేసి పెడుతూ ఉండండి. వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వెజిటబుల్స్ ఎంత టేస్ట్గా ఉంటాయో కూడా వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. నెమ్మదిగా వాళ్ళే అలవాటు పడతారు ఆ వెజిటబుల్స్కి కూడా. అందుకని చెప్పి ఇవాళ ఫస్ట్ టైం అండి నేను కూడా ఎప్పుడు ఇలా వెజ్జెస్ అంటే పాలకూర కలుపుతాను, కానీ ఇలా రాడిష్ అంటే రాడిష్ అంటే అదేనండి ముల్లంగి, చిన్న రకం ఉంటాయన్నమాట, చిన్న రౌండ్గా ఉంటాయి, మన చిన్న ఉల్లిపాయల్లా ఉంటాయన్నమాట. అవి ఒక పావు కి పావు కిలో వేసాను అనమాట. కనిపించట్లేదు చూసారా, అంత పావు కిలో వేసినా సరే. సో అది వేసాను. పాలకూర అయితే మాత్రం మీకు దగ్గర దగ్గర నాలుగైదు కట్టలు వేసానండి నేనైతే చికెన్కి. chicken అయితే ఒక కేజీన్నర అలా ఉంటుంది, కేజీన్నర పావు పావు కేజీ తక్కువ రెండు కేజీలు ఉంటుంది. రెండు పూట్ల అలాగే మూడు పూట్ల వస్తుంది కదా అని చెప్పి నేను ఇలాగ కుక్ చేశాను అనమాట. చాలా అంటే ఆహా ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉందండి. మీరు కూడా ట్రై చేయాలని చెప్పి నేను చాలా ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు గనక ఫుల్ వీడియో కావాలంటే నాకు కమెంట్స్లో పెట్టండి, తప్పకుండా నేను మీ కమెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే కుక్ చేసి కూడా చూపిస్తాను అనమాట, ఎలా కుక్ చేయాలి, అసలు ఎంత టేస్ట్గా వచ్చిందంటే నేను చెప్పలేనండి. మామూలుగా chicken అయితే ఇక్కడ అంత టేస్ట్గా ఉండదు, మనకు అక్కడ నాటుకోడి ఎంత టేస్ట్గా ఉంటుందో మనకి india లో అంత రుచిగా వచ్చిందనమాట. ఈ మూడు వెజిటబుల్స్ కూడా కలిపినా సరే చప్పదనం రాలేదు, చాలా చాలా టేస్టీగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశానండి, కానీ చాలా టేస్ట్గా వచ్చింది కాబట్టి ఈ వీడియో చేసి మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట.
వేడి వేడిగా అప్పుడే చేశానండి, చాలా వేడిగా ఉంది, కాలుతుంది నా చేయి కూడా. అయినా సరే మీకు చూపించాలని చెప్పి నేను కొంచెం కలుపుకొని ఒక ముద్ద నేను తిని చూశాను అనమాట. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీ అందరూ కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం నాకు కమెంట్స్లో మీ మెసేజ్ కోసం నేను చూస్తూ ఉంటాను, నాకు టైప్ చేసి చెప్పండి. అయితే మీకు ఫుల్ వీడియో కావాలంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి కమెంట్స్లో, నేను తప్పకుండా ఫుల్ వీడియో చేస్తాను. ఎందుకంటే అంత రుచిగా వచ్చిందండి కర్రీ అయితే. పిల్లలు ఎవరైతే వెజ్జెస్ తినరో వాళ్ళకైతే మంచి మంచిగా అలవాటు చేయొచ్చు అనమాట. ఇలాగ వెజ్జెస్ చికెన్లో వేసి కలిపి పెడితే మాత్రం వదలకుండా తింటారండి. మాకైతే చాలా నచ్చింది. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Bye అండి.